హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఇంకా ఈ రోజు నుండి అయితే పని అయితే స్టార్ట్ చేసామన్నమాట, ఇల్లు షిఫ్టింగ్ అవ్వడానికి. అక్కడ కొంచెం చిన్న ఇల్లు కాబట్టి కొంచెం స్పేస్ అది ఉండడం కోసం ఒక బీరువా, కొన్ని కొన్ని గిన్నెలు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే పంపించేస్తున్నాను అనమాట. ఈ బీరువాలో వచ్చేసి ఓన్లీ నా శారీసే ఉంటాయి. అందులో కూడా కొంచెం అంటే నాకు అంటే అన్నీ కట్టుకోనివి శారీస్ చాలా వరకు కూడా కట్టుకునేవి అనమాట. కొన్ని కొన్ని కట్టుకునే ఉన్నాయి దాంట్లో, అంటే ఇచ్చేవి కాదు, పెళ్ళప్పటివి కొన్ని కొన్ని మ్యారేజ్ డేకి, పిల్లల బర్త్డే అప్పుడు, ఎంగేజ్మెంట్ కాడ నుంచి శారీస్ అయితే కొంచెం కాస్ట్లీవి ఉన్నాయి. కాకపోతే అవి తీసేయలేము, కట్టుకోలేము, ఎవరికి ఇవ్వలేము. కొంచెం గుర్తుగా మెమరబుల్గా ఉంటుంది కాబట్టి అలా ఉంచాను అనమాట. మ్యాక్సిమం కొంచెం తక్కువ ఉన్నవి అయితే అన్నీ పనిచేశాను. ఇంకా నేను కట్టుకునే వరకు కొన్ని అయితే ఉంచాను. ఇంకా పొద్దున్న లేవగానే పిల్లల్ని స్కూలుకు పంపించేసి నేను కూడా ఇంట్లో పని వంట అంతా చేసేసుకొని 10 o'clock వల్ల మొత్తం ఏమేం కావాలో అన్నీ బయట పెట్టేసామన్నమాట. ఇంకా బట్టలు కూడా శారీస్ అయితే నేను కొన్ని ఒక 2 పట్టు చీరలు, ఇంకొక రెండేమో కొంచెం సాఫ్ట్గా ఉండేవి కాటన్ శారీస్ టైప్లో ఒక 2-3 తీసుకున్నాను. ఫ్యాన్సీలో ఒక 2-3 తీసుకున్నాను అదనమాట. ఇంకా మా వారు చూడు ఇన్ని శారీస్ ఉన్నాయి, నాకు పెళ్ళైన 13 ఏళ్లలో మొత్తం 42 చీరలే ఉన్నాయంటే ఇన్ని చీరలు ఉన్నాయని మొత్తుకుంటారనమాట. ఇంకా అన్నీ నేను మ్యాక్సిమం వీడియోస్లో చూస్తే చాలా వరకు కట్టినవే రిపీట్ చేస్తాను. ఎందుకంటే ఎక్కువ కట్టుకుని దానికి ఎందుకు కొని waste, blouse stitching waste, sari waste, కట్టుకునేటట్లయితేనే తీసుకోవాలి. డ్రెస్సెస్ అయితే ఇంకా తీసుకుంటూ ఉంటాను కాబట్టి సంవత్సరంలో 2-3 సార్లు తీసుకుంటాను. టాప్స్ ఒకసారి 4-5 అవి వేసుకుంటాను కాబట్టి తీసుకుంటాను. శారీస్ కట్టుకుని అనవసరంగా తీసుకొని బీరువాలు పెట్టడం నాకు అసలు ఇష్టం ఉండదు. అట్లాగా ఇన్ని చీరలు నేను ఎప్పుడు కడతామని వాటి మీద పడి పడుకుంటున్నారనమాట. నాకు కావాల్సినవన్నీ తీసుకుంటాను, నీకేమేం కావాలో ముందే తీసుకో, తర్వాత అయ్యి అని చెప్పొద్దని. మ్యాక్సిమం పెళ్ళప్పటివి, ఎంగేజ్మెంట్ అయినవి, కొంచెం హెవీగా ఉన్నవి, మిర్రర్ వర్క్ ఉన్నవి, వీటినైతే చాలా వరకు తీసేసాను అనమాట. మరీ సింపుల్గా ఉన్న సిల్క్ శారీస్ కూడా కొంచెం అక్కడే పెట్టేశాను. అంటే ఒక 4 తీసుకెళ్తున్నాను, ఇంకొక 4 ఏమో తర్వాత మళ్ళీ అవి కట్టుకొని వాడిన తర్వాత అవి ఇక్కడేసి మళ్ళీ ఇంకా వేరే తీసుకెళ్ళొచ్చని. పట్టు శారీస్ అన్నీ ఒక దగ్గర, అంచు శారీస్ అన్నీ ఒక దగ్గర పెట్టేశాను. తీయడానికైనా అలా తీసాం కానీ మొత్తం అది ముడి వేసేటప్పుడు క్రాస్గా వేస్తేనేమో కొంచెం నలిగిపోతాయి అనేసి కొంచెం భయమైందనమాట. అందుకే ఇట్లా ఒకదాని మీద ఒకటి పెట్టి తర్వాత పైన 3 వేసి సైడ్కి 3 వేసాము. ఇలా అయితే ఉందన్నమాట. ఇంకా ఫస్ట్ 3 వేసాము, ఒకటి అది తీసేసాము, మొత్తం జారిపోయింది. క్రాస్గా ముడేస్తే ఏమవుతుందంటే బట్టలన్నీ ఒక దగ్గరికి వచ్చేసి నలిగిపోతున్నాయి అనమాట. అన్ని పట్టు శారీస్ అవన్నీ డ్రై క్లీనింగ్కి ఇచ్చినవి, డ్రై వాష్కి ఇచ్చినవి.
అంత ఇట్లా అయిపోతున్నాయి అనేసి నేను ఇంకా ఇట్లా చేసామన్నమాట. ఒకదాని మీద ఒకటి పెట్టి ఒక పెద్ద సూట్ కేసు టైప్లో చేసి పైన ముడేసి కింద కూడా ముడేసాను. ఇలా చేస్తే ఒకదాని మీద ఒకటి ఆగాయి. ఇంకా చాలా ఉన్నాయి, అటు సైడ్ ఉన్నాయి చూడండి, ఇటు ఉన్నాయి. మొత్తం నాకు 42 చీరలలో నేను ఒక 10-12 చీరల వరకు తీసుకున్నాను. ఒక సూట్ కేసులో పట్టగలిగే అన్ని తీసుకున్నాను అనమాట. ఇంకా మిగిలినవన్నీ మూట కట్టేసి పక్కన మంచం పెట్టాను కదా, దానిపైన పెట్టాము. ఈ చున్నీలు కూడా మా అమ్మ వస్తే గిన్నెలు మళ్ళీ క్లీన్ చేసుకోవాలి, కొన్ని కొన్ని డబ్బాలు అవన్నీ రమ్మన్నాను. ఇంకా రేపు కానీ ఎల్లుండి కానీ వస్తే కానీ నా చున్నీలు కూడా అక్కడే వదిలేసి వచ్చా, అట్లే మూటలు మూటలు అవి నా డ్రెస్సుల మీద చున్నీలు హడావుడిగా అక్కడ వేసేసి మళ్ళీ పిల్లల్ని తీసుకోవడానికి వెళ్ళామన్నమాట 12:30కి. హడావుడి అయిపోయింది, అందుకే తెచ్చుకోలేదు చున్నీస్ కూడా. ఇంకా రేపు వచ్చినప్పుడు అవి తీసుకురమ్మనాలి. ఇది మొత్తానికైతే 3 చున్నీలు వేసి 3 మూటల్లాగా కట్టి పెట్టాను. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ తీసుకొని మా అమ్మ కూడా మళ్ళీ అన్ని మడతలు తీయకుండా ఏ బ్లౌజ్కి ఏ బ్లౌజ్ ఆ శారీకి అట్లా పెట్టేశాను. డైరెక్ట్గా తీసేసి బీరువాలో అయితే కొంచెం ఒక పేపర్ కానీ లేదంటే ఏదైనా వేసి కట్టొచ్చు. చూడండి ఇది ఇందులో కొంచెం ఎక్కువైంది, జారిపోతూ ఉందన్నమాట. ఇంకొన్ని తీయని అంటున్నారు, లేదంటే ఇంకొన్ని పెట్టు హైట్ వచ్చేలాగా అనేసి. ఎంత ముడేసినా మనకి అంతైతే సైడ్కు ఎటువంటి జారిపోతున్నాయి, ఎందుకంటే ఈ పట్టు శారీస్ సిల్క్ ఉన్నాయి కదా, కొంచెం జారిపోతున్నాయి. అట్లా కాదని మన బ్యాగులలో వాటి సంచులలో షాపింగ్ మాల్ వాటిలలో పెడదామంటేనేమో ఒక 10 కంటే 5 కంటే ఎక్కువ పట్టవు, ఇన్ని కావాలి అప్పుడు. అందుకే ఇదైతే కొంచెం ఈజీగా ఉంటుంది. చూడండి ఏం చేసి కొన్ని పక్కన పెట్టాము, అయినా జారుతున్నాయి. మళ్ళీ కొన్ని పక్కన పెట్టాము, అది కట్టుడు కింద పడుడు తీసుకొనుడు అవే. మొత్తానికి కొంచెం నలిగినాయి అన్నీ నేను మంచిగా కొన్ని కొన్ని ఐరన్ చేయించి పెట్టాను, కట్టుకొని కానీ ఐరన్ చేయించి పెడతా అనమాట అట్లా బీరువాలో. ఈ చీరలు కూడా ఒకప్పుడు కట్టి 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 ఉన్నా, కాకపోతే తీసే బుద్ధి కాదు. కొన్ని శారీస్ గుర్తు ఉంటాయి కదా అలా అనమాట. ఏమేమి పంపిస్తున్నా అంటే నెక్స్ట్ మీకు పెద్ద పెద్ద గిన్నెలు ఉన్నాయి నా దగ్గర, అవి పెళ్ళప్పుడు మా అమ్మాయి కొనిచ్చిందనమాట. డేకేస్ గిన్నెలు అంటారు కదా వంట వండడానికి, అల్యూమినియంవి, ఫంక్షన్ టెంట్ హౌస్లో ఉంటాయి అలాంటివి ఒక 2. అవి కూడా అక్కడ పెడితే కిచెన్లో బాగా కొంచెం చిన్న కిచెన్ కాబట్టి మొత్తం జిడ్డు పడుతుంది, అందుకనేసి ఇంకా ఇప్పుడు అవసరం లేదు కదా, మళ్ళీ ఇవి తీసుకెళ్ళేటప్పుడు ఎప్పుడైనా పెద్ద ఇల్లు కొనుక్కుంటే అప్పుడు తీసుకెళ్దాంలే, కబోర్డ్స్లలో పెట్టుకోవచ్చు అప్పుడు అనేసి ఇంకా ప్రస్తుతానికైతే ఇక్కడ పెట్టాము. అక్కడ డోర్ వెనక కబోర్డ్ వర్క్ చేపిస్తున్నా అని చెప్పాం కదా, సింపుల్గా జస్ట్ సెల్ఫ్లకి అక్కడ వుడ్ తోటే సెల్ఫ్ లాగా వేయించాము. ఇంకా ఈ పూజా మందిరం కూడా ఒకటి ప్యాక్ చేసింది, ఇక్కడికి ఎట్లా తీసుకొచ్చామో అట్లే ఉంది, ఓపెన్ చేయలేదు, అది కూడా ఒకటి తీసుకెళ్ళామన్నమాట. ఇంకా కొన్ని కుండీలు కూడా పంపించేశాను.
ఆకుకూరలు అవన్నీ పోసాను కదా, అవన్నీ ఎండిపోయాయి ఎండకి. ఇంకా అమ్మకే ఇచ్చేసాను. అత్తయ్య వాళ్ళకేం పైకి వెళ్ళి నీళ్ళు పోయాలి, అంత ఓపిక ఉండదు, వద్దు అని అంటే ఇంకా మా అమ్మ వాళ్ళ కిందనే కాబట్టి అక్కడ పెట్టేసి, వర్షాకాలం ఎట్లాగో పనికి వెళ్తుంది, అక్కడ ఏదన్నా మొక్కలకి వేసేది మందు కానీ విత్తనాలు కానీ అవి దొరుకుతూ ఉంటాయి కదా, తీసుకొచ్చేసి పెట్టుకుంటుంది అనేసి. మళ్ళీ నేను తీసుకెళ్తే దాన్ని 4th ఫ్లోర్కి తీసుకెళ్ళాలి, మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటే 4-5 ఫ్లోర్లు ఎక్కాలి మా ఇంటి దగ్గర. అంత ఎక్కి నీళ్ళు పోయాలి, మళ్ళీ ఆ టబ్బులు తీసుకెళ్ళి పెట్టడం ఈ ఎండాకాలం వద్దన్నారనమాట. నాకైతే ఓపిక లేదు, నేనైతే పెట్టను, నువ్వు పెట్టుకుంటే నీ ఇష్టం అని అన్నారు మా వారు. ఇంకా ఒకదాన్ని ఏడబెడతా నేను అనేసి ఇంకా తీసుకెళ్ళలేదు. ఒక రెండేమో మనకి షో ప్లాంట్స్ ఉన్నాయి కదా ముందు, పెద్దదేమో అత్తయ్య వాళ్ళ ఇంటికాడ పెడదాం అనుకున్నాం, చిన్నదేమో నిన్ననే తీసుకెళ్ళాం అనమాట ఒకటి అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా మేము వేసిన మొక్కల్లో ఒక 2 గులాబీ చెట్లు, 2 మందార మొక్కలు ఉన్నాయి. ఒకటి షో ప్లాంట్ ఇట్లా గ్రీన్ కలర్ గుబురుగా ఉంది కదా, అదొకటి అయితే ఉందన్నమాట ఫైనల్గా. ఇంకా నాకు కావాల్సినవి అయితే ఈ పక్కన పెట్టుకుని ఏవే శారీస్ తీసుకున్నానో ఆ శారీకి మ్యాచింగ్గా పెట్టికోట్ కూడా, శారీ పెట్టికోట్ కూడా తీసుకున్నాను. మిగిలినవన్నీ ఇంకా అక్కడికే పంపించేద్దామని తీసుకున్నాను. శారీస్ ఎక్కువ ఉంటాయి, పెట్టికోట్స్ తక్కువ ఉంటాయి. ఇది ఎందుకంటే చాలా శారీస్ సేమ్ కలర్స్ ఉంటాయి కాబట్టి మ్యాచ్ అయిపోతాయి అనేసి ఎక్కువగా తీసుకోను. ఇక నాకు కావాల్సిన వారికి పక్కన పెట్టాను. ఇంక ఇదొకటి ఇదొకటి మొత్తానికి 3 మూటలు అయ్యాయని చెప్పాను కదా. ఈ పక్కనేమో నేను తీసుకెళ్ళడానికి పెట్టాను. ఇంకా రేపటి నుంచి స్టార్ట్ చేస్తే గనక పని మొత్తం గిన్నెలన్నీ, కిచెన్ అంతా గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకోవాలి, బెడ్షీట్స్ అవన్నీ వాష్ చేసుకోవాలి, మ్యాట్లతో సహా అన్నీ. వచ్చేటప్పుడు ఎలాగా అన్నీ ప్యాక్ చేసుకున్నామో క్లీన్ చేసేసుకొని ఇక్కడ కూడా అంతే చేసుకోవాలి. ఎందుకంటే ప్యాకర్స్ మూవర్స్ వాళ్ళకి వస్తే మనకు అంత టైం ఉండదు, ఏదేది కావాలో ఏదేది వద్దో అని. మనకు వద్దనుకున్నది బయట పెట్టేసి వెళ్తే చెత్త ట్రాక్టర్ వస్తుంది అనమాట ఇక్కడికి, వాళ్ళని కొంచెం వేసుకెళ్ళమంటే తీసుకెళ్తారు. ఎంత టైం పట్టింది, గంటన్నర 2 గంటలు దీనికే పట్టింది. చెమటలు చూడండి ఎట్లా వస్తున్నాయో. మా వారు ఒక్కొక్కటిగా బయట తీసుకొచ్చి పెడుతున్నారనమాట. కిచెన్లో ఉన్నవి, పూజా మందిరం ఒకటి, గిన్నెలు అవన్నీ. ఆటో కోసం కూడా చాలాసేపు వెయిట్ చేసాము, దాదాపు 1 అవర్ నుండి వెయిట్ చేశాను అనమాట. నిన్న వస్తా అన్నారు, రాలేదు. ఒక వేరే ఆటోని మాట్లాడుకొని వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా ఆ లోపు అయితే వచ్చారనమాట. మేము సర్దిన ఒక 15 మినిట్స్కి వచ్చారు. ఇంకా ఎట్లాగో వచ్చేసరికి లేట్ అవుతుంది కదా, మనం ఇవన్నీ ప్యాక్ చేసుకొని పెట్టుకుంటే రాగానే తీసుకెళ్ళొచ్చని 300 ఏమో తీసుకున్నారన్నమాట ఇక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వేయడానికి ఆటోకి.
దగ్గరే కాబట్టి ఎక్కువేం అవ్వలేదు. కాకపోతే ఇవన్నీ మోయడం బాగానే చేశారు వర్క్, పాపం తనే తీసుకెళ్లారు మ్యాక్సిమం, మా వారు హెల్ప్ చేశారు బీరువాకి వాటికి. కానీ దింపడం కూడా బాగానే దింపారు. ఇంక ఇవి నేను తీసుకెళ్ళామన్నమాట, కొంచెం సాఫ్ట్గా ఉన్న మెత్తగా ఉన్నవి ఫ్రైడే అప్పుడు సాటర్డే అప్పుడు పూజ చేసినప్పుడు కట్టుకోవడానికి సింపుల్ శారీస్, సిల్క్ శారీస్ అవి. ఇది మహానటి శారీ అనమాట. ఇది కొని 7-8 సంవత్సరాలు అవుతుంది. చాలా బాగుంటుంది కలర్ అది. జస్ట్ 400కో 500కో వచ్చింది. జస్ట్ టేబుల్ మీద వేస్తే షాపింగ్కి వెళ్ళినప్పుడు నచ్చినప్పుడు అలా తీసేసుకున్నాను. చాలా వరకు నేను అనుకోకుండా తీసుకున్న శారీసే ఉంటాయి. అవి పడిపోయింది చూసారా, ఇదనమాట. అనుకోకుండా తీసుకున్నవే కాస్ట్ తక్కువగా ఉన్నాయి, ఒక్కోసారి చాలా బాగుంటాయి, చూసే వాళ్ళకి కూడా బాగా నచ్చుతాయి అనమాట. మనం కావాలని పట్టు చీరలు ఇంత ఎక్కువ టైం స్పెండ్ చేసి డబ్బులు ఎక్కువ పెట్టి తీసుకున్నవి చాలా వరకు కొన్ని రోజులు కాగానే మనకి నచ్చవు అవి. చూసే వాళ్ళకి కూడా ఇంత పెట్టారు ఈ శారీ కాస్ట్ అనిపిస్తుంది అనమాట. మీకు కూడా అట్లే అనిపిస్తుందా? ఇదే మా వారిది పంచ, యోధా ఫంక్షన్ అప్పుడు మెరూన్ కలర్ షర్టు మ్యాచింగ్ వేసుకున్నారు కదా అందరూ, అప్పటిదనమాట. ఇది ఎప్పుడు వేసుకొని వేసుకోరు, మళ్ళీ నేను ఇటు తీసుకురావడం అటు తీసుకురావడం తప్ప వేసుకోరంటే ఈసారి వేసుకుంటాలే పండగలప్పుడు అని పెట్టమన్నారు. దాని మీదకి ఏ షర్ట్ అయినా వేసుకోవచ్చు, ప్లెయిన్ కొంచెం కాటన్, దాని మీదకి ఏం సిల్క్ లాగా వచ్చిందనమాట. అంతగా ఏం అంటే క్వాలిటీ వైజ్ అంటే షర్టు కలర్ బాగుంది కానీ క్వాలిటీ వైజ్ అట్లా అంత లేదు, ఎందుకంటే గుచ్చుకుంటుంది అనమాట ఆ క్లాత్ కొంచెం గీరుకుపోయినట్టుగా ఉంది. ఫైనల్గా మా అన్ని సర్దడం అయిపోయిన తర్వాత ఇంకా ఆటో అతను అబ్బాయి కూడా వచ్చేసాడు. ఆ బీరువా స్టిక్కర్ చాలామంది అడిగారు, అది పెచ్చులు పెచ్చులుగా లేసిపోతే బీరువాకు ఉన్నది అది మేము ఆన్లైన్లో ఆ స్టిక్కర్ బుక్ చేసామన్నమాట. ఫ్లిప్కార్ట్లో బుక్ చేస్తే వచ్చింది. అది వేసి కూడా ఇప్పటికి 4-5 ఇయర్స్ అవుతుంది, అట్లనే ఉంది. ఆ బీరువా లాక్ తీసే దగ్గర వేసే దగ్గర కొంచెం మంచిగా కట్ చేయలేదు, కొంచెం చిరిగింది అక్కడ తప్ప ఇంకా 4-5 సంవత్సరాల నుంచి కూడా అట్లనే ఉందన్నమాట. నీట్గా ఏదన్నా మనం కబోర్డ్స్ కానీ దేనికైనా వేసుకోవాలనుకుంటే చాలా బాగుంటుంది. వాల్కి కానీ అది గమ్ములాగా వస్తుంది, దాని వెనక అది రిమూవ్ చేసేసుకొని అంటించుకోవడమే. ప్రస్తుతం అప్పుడైతే అది నచ్చిందనమాట, ఇంకా అదే వేసాం, అలాగే ఉంది. బీరువా అయితే ఎక్కిచ్చేసారనమాట. కొంచెం డస్ట్ ఉంటే చీపురుతోటి మొత్తం అంతా దులిపాను, కింద కాళ్ళ దగ్గర, ఆ పైన బీరువా పైన అది. ఇంకా చెప్పాను కదా గిన్నెలు అవన్నీ ఉన్నాయని. ఇదేం సంక్రాంతి అప్పుడు తీసుకొచ్చిన క్యాను అవన్నీ, అప్పలు అరిసెలు కారపూస అవి తీసుకొచ్చిన కట్టెగాయలు తీసుకొచ్చిన క్యాన్లు అనమాట అమ్మ వాళ్ళ ఇంటికాంచి. అప్పటి నుంచి నాకు నేను చాలాసార్లు పోయినా కానీ నాకు గుర్తులేదు, వచ్చినప్పుడు తీసుకెళ్దామంటే ఇంకా అట్లనే ఉండిపోయాయి అనమాట. మళ్ళీ నిన్న ఒకసారి నీట్గా కడిగేసి ఎండలో పెట్టేశాను.
పెట్టేసి అవి కూడా తీసుకెళ్ళాను అనమాట. అదేమో ఇడ్లీది నా దగ్గర 2 ప్లేట్లు ఉంటాయి లోపల, 12 ఏమో వస్తాయి అనమాట. ఎవరైనా ఎక్స్ట్రా మనిషి ఎవరైనా వస్తే కనుక మా వరకే సరిపోతున్నాయి. ఎక్స్ట్రా ఎవరైనా వస్తే మళ్ళీ 2 సార్లు పెట్టాల్సి వస్తుంది అనమాట, ఎవరైనా ఒకళ్ళు ఇద్దరు ఎక్స్ట్రా వస్తే. అందుకే అది మా అమ్మకి ఇచ్చేసి మా అమ్మ దగ్గర 5 ప్లేట్లది ఉంది, అది తీసుకుందాం. 20 ఇడ్లీలు వస్తాయి అనమాట, ఒకసారి 20 వస్తాయి, అది తీసుకుందామని. కొత్తది కొండం ఎందుకు అనవసరంగా, మా అమ్మకి ఎట్లా ఒకతే కాబట్టి సరిపోతుంది. మేము వెళ్ళినా సరే ఎప్పుడో ఒకసారి కాబట్టి అది నాకైతే యూజ్ అవుతుంది అంటే ఎప్పుడో తెచ్చుకుందాం అనుకున్నా, మర్చిపోయాను. ఇంకా అది ఇచ్చేసి పెద్దది తెచ్చుకున్నాను. ఈ ఎండలో అనమాట. టైం వచ్చేసి 11:30 ఏమైంది, ఫుల్ ఎండ, స్నానం చేసినా సరే అంత చెమట అసలు ఎట్లనో అయిపోయింది. అవన్నీ ఎక్కిచ్చేసి మనం ఇది చేసేసరికి ఇంకా టబ్బులు కూడా తీసుకెళ్తున్నాం అని చెప్పాను కదా. దాంట్లో నర్సరీ మట్టి ఉంది. మొక్కలు ఆకుకూరలు అయితే చాలా బాగా వస్తాయి అన్నమాట ఆకుకూరలు పోసుకుంటే. ఇంకా టబ్బులు అవన్నీ, ఇంకా బకెట్ లాంటివి కొన్ని ఉన్నాయి, పెరుగు బకెట్స్ అలాంటివి. అదే చెప్తున్నారనమాట, సౌండ్ ఏమి వినపడదు. మళ్ళీ నేను డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చాను, వాయిస్ ఉంచామనుకోండి అంత దూరంగా ఉండి సౌండ్ ఉండదు. అది ఇది ఒక టబ్బు, 100 రూపీస్ టబ్స్ ఉంటాయి కదా అవన్నమాట. దీంట్లో పుదీనా వేసాను ఒకప్పుడు, ఫుల్ వచ్చింది. ఈ ఎండలకి ఎట్లాగ వెళ్తున్నాం కదని మొత్తం అంతగా ఏం పట్టించుకోలేదు నేను. ఈ ఎండకి ఉన్న కొంచెం అక్కడక్కడ ఉన్న మొక్కలు కూడా ఎండిపోయాయి అనమాట. ఫుల్ ఎండకి నీళ్లు కొట్టినా అంత లేతగా ఉన్నవైతే బతకట్లేదు. ఫస్ట్ బీరువా ఎక్కిచ్చేసారు, ఆ తర్వాత గిన్నెలు పెట్టారు, ఇంకా నెక్స్ట్ తర్వాత ఒకదాని మీద ఒకటి టబ్బులు పెట్టారనమాట. దాంట్లో మొక్కలు ఉంటే కొంచెం ప్రాబ్లం అయ్యేది, లేదు కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత శారీస్ ఆ మూటలన్నీ, ఇంక ఇక్కడేమో క్యాన్లు తోమి పక్కన పెట్టేశాను. ఇందులో కారపూస తీసుకొచ్చాము దాని నిండా. ఇంకా దాంట్లోనేమో ఇది ఫైనల్గా అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇక్కడ చెట్టు ఉంది, నీడుంది హాయిగా దింపడానికి. మొత్తం వేప చెట్టు అంతా పెద్దగా అయిపోయింది అనమాట, ఇంట్లోకి బయటకు వస్తుంది. మా అమ్మమ్మ తాత వాళ్ళు కూడా అప్పటికే వచ్చారు. ఆ వేప చెట్టు మా చెల్లి వేసింది అనమాట చిన్నప్పుడు, అంటే నా పెళ్ళైన తర్వాతన, నా పెళ్ళి కాకముందుకే వేసింది అనమాట. అప్పుడు తెచ్చి దాన్ని చుట్టూ కంపబెట్టి నీళ్ళు పోసి సాది అంత పెద్దగా చేసింది.
మొత్తం ఫైనల్గా అయితే మొత్తం దించేసాము. మా అమ్మమ్మకి జ్వరం వస్తుంది, హాస్పిటల్లో చూపించుకుందాని వచ్చింది. వచ్చిన తర్వాత మేము ఇంకా దింపేసి ఎమ్మటే ఇంటికి వచ్చేసాము. రమ్మంటే ఈవినింగ్ వచ్చారనమాట. 5, 5:30 అప్పుడు వచ్చి మార్నింగ్ మళ్ళీ ఎండ అవుతుందని బండి మీద వెళ్ళాలి కదా అని 7కే వెళ్ళిపోయారు. నైట్ ఉండేసి వెళ్ళారనమాట. ఇక్కడ మేము అన్నీ బయట పెడుతుంటే నేను కారులో తీస్తున్నాను. కారులో కూడా కొన్ని వేసుకొచ్చాము, గిన్నెలు అలాంటివి అవి ఉంటే. ఇందాక క్యాన్లు అవి తీసుకొచ్చాం కదా, అంతకుముందే ఆటో వెళ్ళిపోయింది. సరే ఎట్లాగ వెళ్తున్నాం కదా అనేసి ఇంకా నేను కార్లో తీసుకొచ్చి అయితే పెట్టాము. ఇక్కడికే మనకి ఏమంటారు దూల తీరిపోయిందనమాట. ఇంకా ఈ ఎండకి అక్కడికి మనం ఈ చదువుతున్నాం కాబట్టి అట్లా అనిపించింది. వాళ్ళు సర్ది అన్నీ వాళ్ళు చేసుకుంటే ప్యాకర్స్ వాళ్ళు కొంచెం ఇది ఇలాంటివి కనిపెట్టడం వల్ల కొంచెం పర్లే బాగానే ఉంటుంది మనిషికి. ప్యాక్ చేసేవాళ్ళు ఏది కొంచెం మిస్టేక్ కూడా అవ్వకుండా తీసుకొస్తారనమాట. కాకపోతే ఇట్లా మూటల్లాగా అట్లా తీసుకురారు, బాక్స్లలో పెట్టి నీట్గా ఇస్తారు మనకంటే వాళ్ళే. కాకపోతే కొంచెం డబ్బులు ఉండాలి అంతే. మొత్తానికైతే కొన్ని కొన్ని సామాన్లు అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే చేర్చేసాము, కొంచెం అక్కడ స్పేస్ కూడా మిగులుతుందని. ఇంకా ఫైనల్గా ఇప్పటి నుంచి మనకి హౌస్ షిఫ్టింగ్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి చూడండి. నా దగ్గర గిన్నెలు డబ్బాలు అవన్నీ కూడా ఒకరోజు క్లీన్ చేసుకోవాలి, ఒకరోజు ఏమో కర్టన్స్ బెడ్షీట్స్ అన్నీ వాష్ చేసుకోవాలి మ్యాట్స్తో సహా. ఇంకా కొంచెం పని అయితే ఉంది. నేను వేసి రాగానే మా అమ్మ అమ్మమ్మ కలిసి మొత్తం అంతా క్లీన్ చేశారంట. అంత బీరువా అంతా లోపల చేసేసి.